Hi friends, welcome back to Bhavitha Bata channel.
Friends, good morning, జై శ్రీరామ్. ఈరోజు వచ్చేసి కిచెన్లో పప్పు చేసుకుంటున్నాం, సోమవారం కదా. ఇటు వచ్చేసి టీ కూడా పోసి పెట్టుకున్నాం.
ఏంది సోమవారం పప్పు, మంగళవారం,
టీ మంగళవారం కూడా పప్పే, బుధవారం పప్పు, పప్పే రోజు పప్పే.
బుధవారం
ఇక
అయిపోయింది కేజీ పప్పు అప్పుడే. మొన్న విశాల్ మళ్ళీ తెచ్చిన
కేజీ పప్పు కేజీ పప్పు అయిపోయిందంటే అప్పుడే మళ్ళీ తేవాలి. ఇక ఇవాళ టమాటా పప్పు. రేపేంటిది?
సరే,
మొన్నేమో చింతచిగురు పప్పు చేసింది, అంతకుముందు మామిడికాయ పప్పు, టమాటా పప్పు.
అంతకుముందుకు మామిడికాయ పప్పు, ఇప్పుడు టమాటా పప్పు.
రేపు ఏం పప్పు చేస్తాం?
ఏం చేయాలి?
రేపు చింతపండు పప్పు చేయి. ఇంకా వీళ్ళైతే రెడీ అయ్యారు, తేజు రెడీ అయ్యిండు. స్నాక్స్ ఏం పెట్టుకున్నారా? స్నాక్స్ పెట్టుకోలేదు, స్నాక్స్ ప్రోగ్నేట్ పెట్టుకున్నారు. మామిడి పండ్లు కూడా తెచ్చుకున్నాను నేను తినడానికి, కాళ్ళు తినలే నేను. ఇవాళ స్పెషల్ ఏ ఇలా టుడే ఏముంది మనది గుర్తుకులేదంట, మర్చి మర్చిపోయిందంట. ఇంకా మా అత్తమ్మ చెప్తుంది ఎంగేజ్మెంట్ అని, ఆవిడ గుర్తుకులేదు, మర్చిపోయింది ఇవన్నీ. ఎంగేజ్మెంట్ డే ఉందన్నమాట ఇవాళ, బర్త్డే తెల్లారే ఏది ఉంటుంది అన్నమాట ఎంగేజ్మెంట్. ఏ రైస్ కూడా అయింది, ఇక్కడ పెట్టేసి అన్నం కూడా తినేస్తారు. ఇటు పూజ చేస్తున్నాం మామిడి పూలు, చామంతి పూలు తీసుకుని పెట్టేస్తున్నాం. చామంతి బొట్లు పెట్టినావా?
ఉమ్?
బొట్లు గిట్ల పెట్టినావా?
దేనికి?
దేవుళ్ళకు బొట్లు గిట్ల పెట్టు, నువ్వు పెట్టుకో బొట్టు.
నేను ఎప్పుడో పెట్టుకున్నా.
సరే. ఇగో పప్పు అయింది, టమాటా పప్పు తిని ఇంకో తినంటుంది అప్పుడే తినేసి అదిగా. ఇంకా పిల్లలు వచ్చేసి రెడీ అయ్యారు ఇద్దరు, రెడీ లంచ్ బాక్స్ కూడా పెట్టుకున్నారు. ఇక దింపి రావడానికి టైం కాలే, ఎనిమిది బాగా అవుతుంది. తినేసి ఇక దింపేస్తే సరిపోతుంది. స్మెల్ అయితే మస్తు వస్తుంది, సూపర్ వస్తుంది స్మెల్ టమాటా పప్పు. రేపు కూడా పప్పే,
చే
పప్పే చేయాలి, పప్పు అయితేనే తింటారు పిల్లలు ఎక్కువ.
రేపు పోవాలి, టమాటాలు తప్ప ఏం లేవు ఇంట్లో.
కూరగాయలు పోవాలా? కూరగాయలు ఓ కూరగాయలు లేవంట ఫ్రెండ్స్, ఈరోజు కూరగాయలకు పోవాలి బయటికి.
టమాటాలు కొన్ని సామాన్లు తెచ్చుకుందాం.
కొన్ని కిరాణా సామాన్ కూడా ఉంటుంది.
పప్పు ఒక మూడు కిలోలు
అవును, పప్పు ఎక్కువ తేవాలి, ఎందుకంటే డే బై డే పప్పు అవుతుంది.
టూ డేస్కి
టూ డేస్కి మండేకే వన్ డే అంటే తర్వాత రేపు లేక మళ్ళీ ఎల్లుండి పప్పే, అట్లా చేసుకుందాం పప్పు.
ఇట్లనే వాటర్ వాటర్ చేస్తా, ఎప్పుడు గట్టిగా చేస్తుందా.
గట్టిగా చేస్తే తొందరగా అయిపోతుంది. అందులోటి స్కూల్ కాబట్టి మా వాడు ఎక్కువ తీసుకుపోతాడు, వాళ్ళ ఫ్రెండ్స్కి ఇట్లా ఇస్తారన్నమాట, అందుకని.
పడుతుంది. ఇప్పుడు వచ్చిర్రు, ఇప్పుడే తీసుకొచ్చిన స్కూల్ నుంచి అయితే. ఇలాగే వాడిగా ఆడుతాడు. వర్షం అయితే జోరుగా పడుతుంది. వా మస్తు పడుతుంది వర్షం. వద్దొద్దు, ఏ సర్ది అయితే వద్దు, ముందే స్కూల్ టైంలో వద్దు. ఇటైతే బస్సాలు వేసినా బయట వేద్దామని పూలు. ఇంకా వర్షం పడిందని కొంచెం ఆగిన, కొద్దిసేపు ఆగినాక.
అందానికి
దా పక్కోటి ఏం చేసుకుందాం వేడివేడిగా.
అన్నమా తేజగా అన్నాడు.
దా తేజు ఏం చేసుకుందాం వేడివేడిగా?
పకోడీ. ఈ చలికాలంలో పకోడీ తింటే మస్తు ఉంటుంది.
పక్కోటి అంట, చూద్దాం ఏం చూద్దాం. దా ఏం చేస్తున్నాము?
మీ ఇష్టం.
మీ ఇష్టం అంటుంది కానీ చూద్దాం.
Your wish. Yes, your wish.
the చూద్దాం ఏదైతే అది.
Your son you.
కొంచెం మిర్చి, కొంచెం ఉల్లిగడ్డ పకోడీ. ఆ మిర్చీలు ఉన్నాయి కదా, నేను నాకు చేయి మిర్చీలు.
మిర్చి చేయ.
మిర్చి ఏముంది, పిండి అదే కలుపుతావు ఆటోమేటిక్గా. ఏముంది, అలానే ఇట్లా ముంచేస్తే అయిపోతుంది. ఇటు పాలు పెట్టిన చాయ్కి చేసి పిండి కలుపుకుంటుంది. పిండి నేను అది వచ్చింది ఉంటామంట కొంచెం. ఓ చాలా ఫిఫ్టీన్ మినిట్స్కి వస్తుంటుంది.
టూ త్రీ టైమ్స్కి వస్తుంది.
ఓకే, ఏం చేస్తున్నామంటే ఆలు బజ్జీ.
ఆలు బజ్జి
అవి లేవో అనమాట, ఉల్లిగడ్డలు పకోడీ చేసుకుందామంటే
ఇలా పోదాం అనుకున్నాం, పోలేదు.
పోలేక వర్షం పడుతుంది, తగ్గినాక పోదాంలే. వర్షం తగ్గినాక పోదాం, వర్షం అయితే బాగా పడుతుంది. వావ్ చూడండి, బా చల్లగా ఉంది వెదర్ అయితే.
యా యా రా.
ఓకే, ఇటు నుంచి పిండిగా కలిపేది. అని హోంవర్క్ ఉందా? హోంవర్క్ ఉందన్నమాట వీళ్ళకి. ఇలా స్కూల్ క్లాస్ అయిందనమాట. ఏంటిది ఇది? ఉప్పు, ఉప్పు ఇస్తుంది.
సాల్ట్
ఇలా సోడా ఇస్తారు కదా కొంచెం.
ఉంది.
కారం, కారం వేస్తారా? ఓ కారం కూడా వేస్తారా? నాకు తెలియదు. అంటే మనం చూడం కదా, వాళ్ళ మిర్చిస్ అంటారు కానీ
పుల్లగా కావాలి, తీయకూడదు.
కారం కూడా
పుల్లగా ఉండవు నాన్న మ్యాంగోస్, తీయగా ఉంటాయి.
తీయగానే ఉంటే మంచిగా రా, పుల్లగుంటా రా. మసాలా కూడా ధనియా పౌడర్.
ధనియా పౌడర్ అన్నీ నిండుకున్నాయి.
ఓ అవును, ఇప్పుడు పోతాం, ఇలా పోదాం. ఇప్పుడు వర్షం తగ్గితే వెళ్దాం. ఇంకా మసాలా ఏమారుగా?
ఉప్పు చాలుగా.
ఉప్పు చాలు, వద్దు ఉప్పు వద్దు అంతే. ఇప్పుడు ఇంకా ఏమేస్తుందో చూద్దాం.
అదే అదే
అల్లం వెల్లిగడ్డ వేస్తారాము?
ఏమొద్దు,
అల్లం వెల్లిగడ్డ వేయరుగా ఆయన, దాంట్లోకి వేస్తున్నాం.
దాంట్లోకి వేస్తారు
ఇదేంటి వైట్ కలర్ సోడానా?
సోడా.
కొంచెమే మరి, కొంచెం సోడా ఇక. ఓకే, ఇటు వచ్చేసి చాయ్ కూడా అయింది ఇక. ఫస్ట్ చాయ్ తాగినాక అయితే తర్వాత చేస్తాం ఇక బజ్జీలు. ఓకే, కలుపుకో, పిండి కలుపుకుంటుండు. నేను అంతసేపు చాయ్ పోస్తాయి. కలుపుకుంది పిండి ఇప్పుడైతే. మెత్తగా ఉంటుందా కొంచెం గట్టిగా ఉంటుందా? లూజునే ఉంటుంది కదా, లూజునా.
అంటే ఇట్లా ఆలు డిప్ చేసి
ఓకే, ఆహా ఉండాలి కదా అంతే. ఓకే, కరెంట్ పోయింది ఇప్పుడేగా, వర్షం పడుతుంది బయట, కరెంట్ పోయింది పవర్గా. ఇంకా ఆయన ఏం చేస్తాంలే, ఇక్కడ లైట్ ఉంటుంది, ఛార్జింగ్ లైట్ ఉంటుంది మాకు.
అది బ్లింక్ అవుతుంది మా, కొత్తది తేవాలి చెప్దాం అనుకున్నా మరి.
బ్లింక్ అవుతుందా? కొత్తది కొనుక్కోరావాలి ఇక. ఇప్పుడు వర్షాకాలం ఇబ్బంది అవుతుంది అమ్మో, ఇక తెచ్చుకోవాలి ఛార్జింగ్ లైట్ ఒక రెండు తెచ్చుకోవాలి. ఎందుకంటే మనం మన కర్రీ చేసుకోలేము కరెంట్ లేక.
ఒకసారి అన్నం కూడా వండలే, కర్రీ చేయలే.
కరెంట్ లేట్గా వచ్చింది అప్పుడు, ఆయన రాలే కదా ఆ రోజు, లేటే కరెంటే రాలే అసలు. అంటే అందరికి వచ్చింది, మా సైడ్ లైన్లో రాలన్నమాట, ఫీజు పోయింది. ఇక నైట్ మొత్తం కరెంట్ రాలే ఇక. ఓకే, ఇప్పుడైతే ఇక అది అయిపోయింది, ఆలుగడ్డలు కట్ చేసుకొని చేసుకోవడమే. చాయ్ అయిందమ్మ, చాయ్ పోస్తున్నాయి నాకు. ఓకే, కట్ చేసే మిషన్ అయితే లేదు, ఆలుగడ్డ కట్ చేసి దీంతో చేస్తుంది ఇక, చెక్కుతోటి, చెక్కే దాంతో చిన్న చిన్నగా కట్ చేస్తుంది. వస్తుందా సాన్? పలసైన వస్తుందా? పలసన వస్తుంది. చాలా ఇది ఒకటి మందం ఉన్నట్టు.
అది చాక్తో లాస్ట్ది పీల్ చేయడానికి రాదుగా, కోసుకుంటుందని.
ఓకే, చాకుతో కట్ చేస్తుంది. మందం వస్తాయినా ఏం కావాలి, మేమే తింటాము. సరిపోతే చాలా కావాలంటుందిగా, పిండి చాలా అయింది. ఓకే, ఇటు గిన్నె పెట్టేసినా ఆయిల్ ఆయిల్ వేడవుతుంది. చాయ్ తాగు అంతసేపు చల్లగా అవుతుంది. ఇప్పుడే నూనె కాగింది, వేసేస్తున్నాం. అయ్యమ్మ వాష్. ఏ చిన్నగా పిండి మిగులుతట్టుంది, ఇంకా పిండి మిగులుతట్టుంది, ఇంకా ఇంకా ఆలుగడ్డలు కోయాల్సి వస్తుంది మళ్ళా. చూద్దాం అన్నీ వేసినాక
ఇప్పుడు మళ్ళీ కట్ చేసి చేసిన
మళ్ళీ కట్ చేసి వేసేద్దు. అవును, ఉబ్బుతున్నాయా? సోడా వేసినాం కదా, ఉబ్బుతున్నాయి.
ఉబ్బుతున్నాయి,
ఓ తిరిగి తిప్పాము, ఆడ కాలుతుంది, నల్లగా అవుతున్నాయి కింద సైడ్.
ఇంకా ఉబ్బుతున్నాయి.
ఉబ్బుతున్నాయి అవును, తిప్పే. సరే, ఇంకా ఉంది పిండి మిగులుతట్టుంది, చూద్దాం. ఆలుగడ్డ మళ్ళీ పోద్దాం, ఆలుగడ్డ వచ్చేస్తే అయిపోతుంది. ఇటు వర్షం తగ్గలే, ఇంకా వర్షం పడుతూనే ఉంది, ఇంకా బయట సౌండ్ వస్తుంది కదా వర్షం. అది ఉందానే వర్షం?
వస్తున్నాయి.
వర్షం బాగా మస్తు పడుతుంది, మస్తు పడుతుంది వర్షం బయట నుంచి. ఇదిగోండి ఆలు బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి. ఇక ఇంకా రెండు మూడు ఇంకా రెండు మూడు ఉన్నాయి, కొంచెం ఉంది పిండి లైట్గా ఉంది. ఇక ఇప్పుడు ఆలుగడ్డ కోసి చేసిన, ఇంకా కొంచెం మటుకు వేసేస్తుంది. ఓకే, ఇక అన్నంలో వేసుకొని తినేస్తారు, మిక్సీ అన్నంలో పెట్టుకొని తినేస్తారు. ఇక పిల్లలు తినేస్తున్నారు. ఇక ఈ జాంకాయలు తేజు, నీకోసం జాంకాయలు తీసుకున్నాం, చూసినావా?
చూసినా.
ఇగో కారం కూడా, కారం కారం కూడా తీసుకున్నాం. అవును, కారం అంటే ఇష్టం అన్నమాట, కట్ చేసుకొని వేసుకుంటాడు కాబట్టి.